విద్యార్థులు, నిరుద్యోగులకు అందుబాటులో ఉండే విధంగా గ్రంథాలయాలను తీర్చిదిద్దుతామని జిల్లా గ్రంథాలయ బోర్డు చైర్మన్ సుహాసిని రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న గ్రంథాలయ భవనాన్ని ఆమె పరిశీలించారు. త్వరగా పనులు పూర్తి చేసి గ్రంథాలయం ప్రారంభానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మరి ఇక్కడ నిర్మాణంలో ఉన్న ఈ గ్రంథాలయ భవనాన్ని మరి పరిశీలించి మరి దీన్ని తొందరగా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఏఈ గారితో మాట్లాడితే ఒక పదిహేను రోజుల్లో మాకు ఇది బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే మేము మరి ఇక్కడికి సంబంధించిన ఫర్నిచర్ కానీ మిగతా ఇంకేమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాల్సి ఉంటే కూడా అవన్నీ కూడా అతి తొందరలో మేము సమకూర్చి తొందరలోనే ఒక నెల రోజుల లోపల ఈ గ్రంథాలయాన్ని అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఉన్నాము. తప్పకుండా మరి ఈ సమాజంలోని మరి పురుషులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ అందరికీ అన్ని విధాలుగా మరి జ్ఞానాన్ని పొందడానికి అవకాశమైన ఎన్నో గ్రంథాలు ఇక్కడ మరి అందుబాటులోకి రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మరి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము మరి విద్యకు అదేవిధంగా మరి వైద్యానికి పెద్దపీట వేస్తున్న విషయం మనందరికీ తెలుసు. అందులో భాగంగానే మరి మనకు జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూస్గా మరి నోటిఫికేషన్లు అనేది వస్తున్నాయి. యువకులు పెద్ద ఎత్తున మరి పోటీ పరీక్షలకు సమాయత్తమవుతున్న సమయంలో మరి దీన్ని అతి తొందరగా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఒక నెల రోజుల లోపులోనే ఈ గ్రంథాలయాన్ని అందుబాటులోకి తేవడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సమాజంలోని మహిళలు కానీ, యువకులు కానీ, మరి వృద్ధులు కానీ, విద్యార్థులు కానీ అందరూ వీటిని వినియోగించుకొని మరి జ్ఞాన సముపార్జన చేసి పోటీ పరీక్షలకు సమాయత్తమై మరి ఉద్యోగాలు సంపాదించి పెద్ద ఎత్తున మరి వారి జీవితాల్లో స్థిరపడి ఈ గ్రంథాలయాలు మేము తీసుకొచ్చిన దానికి మరి సత్ఫలితాలను ఇచ్చే విధంగా మరి వీటిని ఉపయోగించుకోవాలని నేను అందరినీ వేడుకుంటున్నాను.